Audio Jungle.
గోపులారం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన బుడ్డ మల్లేశం గారిని ప్రకటించుకున్నాము, చేసుకున్నాము. మేము ఖచ్చితంగా దామోదర్ రాజనరసింహ గారి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పరుచుకుంటామని చెప్పి ప్రజలకు విశ్వాసంతో హామీలు ఇస్తున్నాము. మేము ఇంకా చేసేటి కార్యక్రమాలు రోడ్లు కానీ, మురికి కాలువలు, మా ఊర్లో మురికి కాలువల సమస్య ఉంది, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. మురికి కాలువల సమస్య తీరుస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం జరుగుతుంది. మేము ఖచ్చితంగా మల్లేశం గారిని, ఇంకా చాలా పనులు ఉన్నాయి, స్కూల్ బిల్డింగ్ ఉన్నాయి, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, అందరికి ఇచ్చినాం. ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఇందిరమ్మ ఇండ్లు దగ్గర దగ్గర దాదాపు యాభై ఇండ్లు ఇచ్చినాము. రేషన్ కార్డులు కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాము. ఇంకా అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తాం మంత్రి గారి సహకారంతో. మేము ఇంకా కూడా మాకు వన్ థర్టీ వన్ సర్వే నెంబర్లో ఒక పదకొండు ఎకరాల భూమి మిగిలి ఉన్నది. ఆ భూమిని కూడా మేము మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ప్లాట్లు చేసి ప్రతి ఒక్కరు నిరుపేదలైన లేని వాళ్ళకి అందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఆ ప్లాట్లు కూడా పంచే ఏర్పాట్లు చేస్తామని చెప్పి ఖచ్చితంగా మేము హామీ ఇస్తున్నాము. ఖచ్చితంగా కత్తెర గుర్తు మల్లేశం గారిని గెలిపించుకుంటాము. దామోదర్ గారి సహకారంతో మల్లేశం గారిని గెలిపించుకుంటాము. కత్తెర గుర్తుకు ఓటేస్తాము. మా సంబంధిత వార్డు మెంబర్లను కూడా అందరినీ గెలిపించుకుంటాము. గెలిపించుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
నమస్తే, నేను నా పేరు మల్ల బుడ్డ మల్లేశం. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మంత్రి దామోదర్ దా దామోదర్ రాజేంద్ర సహకారంతో గ్రామాన్ని ముందు ముందుకు నడిపిస్తానని, అలాగే ఇప్పుడు సమస్యలు సమస్యలు బాగానే ఉన్నాయి కాబట్టి నన్ను సర్పంచ్ గెలిపిస్తే ఈ పదిహేను పదేళ్ళ పరిపాలనలో ఎక్కడ అభివృద్ధి లేదు కాబట్టి నన్ను యూత్ యూత్గా ముందుకు అడిగేసిన నన్ను గెలిపిస్తే మంత్రి గారి సహకారంతో ఊరిని అభివృద్ధి ముందుకు చేస్తానని ప్రకటిస్తున్నాను. నన్ను.